శ్రీకృష్ణాయ నమః. మనం చాలా మటుకు శ్రీకృష్ణుని లీలల గురించి టీవీల ద్వారా, భాగవత కథల ద్వారా తెలుసుకుంటాం. అయితే చాలా తక్కువ మందికి తెలిసిన కొన్ని లీలల గురించి ఇవాళ మనం చెప్పుకుందాం. శ్రీకృష్ణుడు మథురకు వెళ్తూ ఉంటాడు. అప్పుడు కంసుడే రాజు. ఆ సమయంలో వాళ్ళు వెళ్తూ ఉన్నప్పుడు ఒక చాకరేవి దగ్గర ఆగి అక్కడ చాకలవాడు రాజవస్త్రాలని ఉతుకుతూ ఉంటాడు. ఆ వస్త్రాల్ని అర్థిస్తాడు కృష్ణుడు. కొన్ని వస్త్రాలను ఇమ్మని అడుగుతాడు. దానికి ఆ చాకలి చాలా చాలా అవమానిస్తాడు శ్రీకృష్ణుడిని, పరిహేళన చేస్తాడు, పరిహాసం చేస్తాడు. అప్పుడు తనతో పాటు ఉన్న తన మిత్రుల్ని కూడా, బలరాముడిని కూడా అందరినీ అవమానించిన ఈ చాకలిని ఒకే ఒక దెబ్బతో నేల కొరిగిస్తాడు ఈ శ్రీకృష్ణుడు. తర్వాత మథురకు చేరిన తర్వాత అక్కడ ఒక కుబ్జ ఎదురవుతుంది. ఆమె రాజు గురించి చందన లేపనాన్ని తీసుకెళ్తూ ఉంటుంది. ఆ కుబ్జ పేరు త్రివక్ర. అయితే ఆమెని కొంచెం చందనాన్ని అర్థిస్తాడు ఈ శ్రీకృష్ణుడు. అప్పుడు ఆమె చాలా ఆదరభావంతో, చాలా స్నేహభావంతో ఆ కృష్ణుడికి చందనాన్ని అందిస్తుంది. దానితో ముగ్ధుడవుతాడు శ్రీకృష్ణుడు. ఆమె కుబ్జ అని తెలిసి ఆమె కాలు మీద తన బొటనవేలు పెట్టి తన గడ్డం కింద ఇంకొక చేత్తో రెండు వేళ్లతో ఆ గడ్డాన్ని ఎత్తుతూ తన నడుము మీద ఇంకొక చెయ్యి వేస్తాడు. దాంతో ఆ కుబ్జ ఒక అందమైన స్త్రీగా మారుతుంది. ఈ రెండు లీలాల ద్వారా మనం కొన్ని విషయాలు తెలుసుకోవచ్చు. ఏమిటంటే, ఏమాత్రం కూడా తను తన స్నేహితులకి, తన వారికి అవమానాన్ని భరించలేడు శ్రీకృష్ణుడు. కాబట్టే ఆ చాకలికి ఒక గుణపాఠం నేర్పాడు. అలానే తన మీద స్నేహభావంతో, భక్తిభావంతో చందనాన్ని అర్పిస్తే అలాంటి కుబ్జకి ఒక అందమైన స్త్రీగా మార్చాడు. అంటే ఎలాంటి కష్టాన్నైనా ఆదుకుంటానికి, మనకి ఎలాంటి కష్టాన్నైనా ఆదుకుంటానికి శ్రీకృష్ణుడు వస్తాడు. మనం కేవలం కొంచెం భక్తి చూపించాలి అన్నదే ఆ లీలల ద్వారా మనం తెలుసుకోగలిగింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్లో తెలియచేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీకృష్ణాయ నమః.